అనంతపురం జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు డీఎస్పీ వీరరాఘవరెడ్డి పర్యవేక్షణలో రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ క్రాంతి, ఎస్ఐ రుషేంద్రబాబు తన సిబ్బంది మరియు ఫ్లయింగ్ స్క్వాడ్తో కలిసి నాయక్ నగర్ రైల్వే గేట్ వద్ద వాహనాల తనిఖీ చేపట్టారు. వాహనాల తనిఖీల్లో భాగంగా ఎటువంటి ఆధారాలు లేకుండా టూ వీలర్ వాహనంలో తీసుకెళ్తున్న ఒక వ్యక్తి వద్ద నుంచి రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలను స్వాధీనం చేసుకున్నట్లు సీఐ క్రాంతి తెలిపారు. డబ్బు తీసుకెళ్తున్న వ్యక్తి వాహనాన్ని తనిఖీ చేయగా డబ్బులు పట్టుబడ్డాయని అన్నారు. డబ్బులు స్వాధీనం చేసుకుని అధికారులకు అందజేసినట్లు టూ టౌన్ సీఐ క్రాంతి తెలిపారు.
గౌరవ ఎస్పీ అనంతపురం వారి ఆదేశాల మేరకు అనంతపురం టౌన్ డిఎస్పీ శ్రీ వీరరాఘవరెడ్డి గారి పర్యవేక్షణలో ఈరోజు అనంతపురం టూ టౌన్ పోలీసుకు సంబంధించి మేమంతా ఎస్ఐ రిషేంద్రబాబు అలాగే స్టాఫ్తో కలిసి నాయక్ నగర్ రైల్వే గేట్ దగ్గర వెహికల్ చెక్ చేయడం జరిగింది. రానున్న జనరల్ ఎలక్షన్స్, ఆ, లోక్సభ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించిన ఎలక్షన్స్లో భాగంగా ఏ, ఈ వెహికల్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఒక రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకు సంబంధించిన అమౌంట్ ఒక రామంజీల్ అనే అనే వ్యక్తి దగ్గర నుంచి మేము ఐడెంటిఫై చేయడం అనేది, వాటికి సంబంధించిన అమౌంట్ దేనికోసం తీసుకుంటున్నారు, ఆ, ఏం పర్పస్ అనేది, బిల్లులు ఉన్నాయా లేదా, మరి ఇతర కా- ఏదైనా ఉన్నాయా లేదా అని వెరిఫై చేసిన తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు సీజ్ చేశారు. అది ఆ flying squad as per elections గౌరవ E C I, Election Commission of India వారి ఆదేశాల ప్రకారంగా, వాళ్ళు చెప్పిన స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ ప్రకారంగా వాటిని డిస్పోజల్ చేయడం జరుగుతుంది. సంబంధించినవి తీసుకుని వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన రిసిప్ట్లు చూపించాలి. దానికి సంబంధించిన రిసిప్ట్లు లేదు అంటే ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ కమిషన్స్ వారి ఆదేశాల మేరకు సీజ్ చేయడం జరుగుతుంది.